రోజు మధ్యాహ్నము 1:30-2 గంటల ప్రాంతంలో తొలివెలుగులో వచ్చిన ఏదైతే క్లిప్పింగ్స్ మరియు సివిల్ మ్యాటరు సంబంధించిన మా ముదిరాజుల ఆత్మగౌరవం దేనికే ఇప్పుడిప్పుడే మా ముదిరాజులు రాజకీయంగా ముందుగా అభివృద్ధి చెందే విషయంలో మరి తొలివెలుగు రఘు అని, మెట్టుకాడు ప్రభాకర్ అని ఈ ఇద్దరు చీడ పురుగులు 45 మంది ఉన్న 45,000 మంది మా ముదిరాజుల ఆత్మగౌరవం దెబ్బతీసిండ్రు. ఈరోజు ఖబర్దార్ బిడ్డ, మీ ఇద్దరు సంగతులు చూసుకుంటాం, మీరు విలేకరు అని చెప్పి తొలివేలుగా అని చెప్పి మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీ ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్లు వేసి ముదిరాజుల ఆత్మగౌరవం తీస్తే బట్టలు ఇడిపించి మహబూబ్నగర్కి వెళ్ళి పంపిస్తాం. తక్షణమే ఉపసంహరించుకోవాలి, తొలగించాలి మీడియా నుండి. అసలు ఏం అది 2013 సంవత్సరాలున్న ఇష్యూని తీసుకొచ్చి ఇప్పుడు 2025 సంవత్సరాలు తీసుకురావడం ఎంతవరకు కరెక్టు? దానికి పోలీసు వాళ్ళు ఉన్నారు, కోర్టు ఉంది, చట్టాలు ఉన్నాయి. ఏం అవసరమైతే కేసులు వేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. సంజీవ్ ముదిరాజు మా ముదిరాజు మీన అవాకులు చవాకులు వేసి తొలి వెలుగులని ఇష్టం వచ్చినట్టు ఒక ఆడపిల్లని తీసుకొచ్చి ఒక ఆడపడుచుని తీసుకొచ్చి వేయడం ఎంతవరకు కరెక్టు? లేదు, అది కరెక్టే ఉందంటే అవతల కూడా పర్సన్తో కూడా క్లారిటీ తీసుకోవాలి. నీకు దమ్ముంటే మీరిద్దరు కలిసి చేస్తారు కదా, మీవి చాలా ఉన్నాయి, అవన్నీ బయటకు తీస్తే మహబూబ్నగర్లో కూడా తిరిగారు మీరు. ముదిరాజుల మీదే దొక్కడము, ముదిరాజులు తీసుకొచ్చి ఇంకో ఛానల్ మీద ఏపియడం ఎంతవరకు కరెక్టు? మేము ఖండిస్తున్నాం. మళ్ళీ పునరావృతం అయితే ముదిరాజుల మీద ఎవరి మీద దాడులు ఈ విధంగా చేసి మీడియా కానీ పత్రిక విలేకరుల దాడులు చేస్తే సహించేదే లేదు. మెట్టుకాడు ప్రభాకర్, నీకు వార్నింగ్ ఇస్తున్నాం. నీ ఛానలు, నీవు, నీ బతుకు ఎంతనో మాకు తెలుసు. ముదిరాజుల పేరు మీద చెప్పి ముదిరాజ్ సంఘం పెట్టుకొని ఇంతకుముందు మీ అన్న ఈ విధంగా ఉన్నాడు, మీ అన్న ఏం కాలే మీ అన్న వల్ల, ఇప్పుడు మళ్ళీ ముదిరాజ్ సంఘం అని చెప్పి స్పాట్ న్యూస్ అని చెప్పి ఏం బ్లాక్మెయిల్ చేస్తావు? ఉస్కా దందాలో బ్లాక్మెయిల్ చేస్తావు, ఉస్కాలో ఫిల్టర్ ఉస్కా కాడ పోయి ఇటుకెపేట్ల దందాల కాడ ఇటుకెపేట్లతో బ్లాక్మెయిల్ చేస్తావు, మైనింగ్ కాడ పోయి మైనింగ్ రాళ్ళ కాడ బ్లాక్మెయిల్ చేస్తావు. మొన్ననే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఏ విధంగా నిన్ను అవమానపరిచిండ్రో మాకు మొన్ననే అర్థమైంది. నీ ఎంత, నీ బతికి ఎంత, నీ ఛానల్ ఎంత నేను అడుగుతున్నా, నేను చెప్తున్నా. నేను ఒక బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా ఏ బీసీ కాడ అన్యాయం జరిగితే ఏ బీసీ మీద ఈ విధంగా అవాకులు చవాకులు తీస్తే బట్టలు ఇడిపిస్తాం నువ్వు ఎవరైనా ఉన్నని ఛానళ్ళకు కానీ మరి మిగతాది ఎవరైనా ఇల్లీగల్గా మీరు లీగల్ ఉంటే ప్రొసీడ్ కానీ మేము సహకరిస్తాం, మేము కోఆపరేట్ చేస్తాం మీ ఎంబడి. ముదిరాజుల మీద నిన్న మీటింగ్కి రామంటే రాలేవు, పిరికి బందలాగా పాడిపోయినావు, దుర్మార్గుడవు, దుష్టుడవు, బేకారుగాడవు నువ్వు. మెట్టుకాడు ప్రభాకర్, నువ్వు తెలుగు వెలుగు ఛానల్తో ఏపిస్తే ఏమవుతుంది? ఏమవుతుంది భయ్? సూర్యుడి మీద ఉమ్మిస్తే నీ మీదనే పడుతుంది అది. ఖబర్దార్ బిడ్డ, ముదిరాజుల మీద మనోభావాలు తీసుకొని ముదిరాజులకు మాత్రం ఆత్మగౌరవం దెబ్బతీస్తే తట్టుకునేదే లేదు. వెళ్ళి జిల్లా అధ్యక్షుడు కావాలని చెప్పి మా కాళ్ళన్నీ మొక్కినావు మెట్టుకాడు ప్రభాకర్, మా కాలు మొక్కినావు. మైత్రి యాదాది కాదు, నన్ను కానీ ఇట్లా ఎంతోమంది కాలు మొక్కి బండా ప్రకాష్తో తీసుకొని పోయి జిల్లా అధ్యక్షుడు పదవి తీసుకొచ్చినాం. ఆ రోజు మేము సహకరించినాం, నేను ప్రెసిడెంట్ చేసినాం, డిక్లేర్ చేసినాం, 2-3 జెండాల కాడ మేము యూనిట్ అని చెప్పుకున్నావు. ఇప్పుడు ఎందుకు నువ్వు కక్ష సాధింపు చర్యకు పాల్పడుతున్నావు? సంజు ముదిరాజ్ మీద నీకేం అభ్యంతరం? అవు డీసీసీ ప్రెసిడెంట్ ఆయనకు వస్తుందని అనుకుందాం, సంతోషపడేది ఏంది? ముదిరాజులే కదా. ఒక ముదిరాజుది సంతోషపడుతున్నప్పుడు, ముదిరాజుకు వస్తున్నప్పుడు నీవెవడెవరో అడగనీకి ఎవరికో వరకు వస్తుంది. కాంగ్రెస్ వాళ్ళు ఇస్తున్నారు, పార్టీ మీ అబ్బది కాదు, మీది కాదు, నీ తాతది కూడా కాదు. పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఇచ్చుకుని ఇచ్చుకుంటారు, ఏమైనా చేసుకుంటారు. నీకెందుకు అంత ఈర్ష? నీకు సాధన అయితే ఇంకా నువ్వు కోఆపరేట్ చేయి. రాష్ట్ర అధ్యక్షుడు కాంగ్రెస్కి వెళ్ళి ముదిరాజుకి ఇప్పించుకునే అవకాశం చేయి. దమ్ముంటే నీకు సంబంధించిన వ్యక్తులకు జడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు చేసుకో, సర్పంచ్లను చేసుకో, కౌన్సిలర్లను గెలిపించుకో. బ్లాక్మెయిల్ మాటలు బంద్ చేయాలి. ఇదే పునరావృతం అయితే టౌన్లో జాగ్రత్త. నీవు కానీ నీ అనుచరులు మాత్రం ఎవ్వరు కూడా తిరగరు. తస్మాత్ జాగ్రత్త. మేము ఖండిస్తాం. మెట్టుకాడు ప్రభాకరు బండ ప్రకాష్కి వెళ్ళి జిల్లా అధ్యక్షుడు అయిండు, మేము సహకరించినాం అందరం. నువ్వు అభివృద్ధి చెందితే నీ సంఘం నువ్వు అభివృద్ధి చెందినట్లే. మరి సంజీవ్ ముదిరాజుకు అభివృద్ధి చెందుతుంటూ ఆయన సేవలకు అనుగుణంగా ఆయన సేవలు 40 సంవత్సరాలు చేసినందుకు చిన్న డిసిసి పదవి ఆయనకి ఇచ్చే ప్రపోజల్ ఉంది. మరి నీకెందుకంత ఈర్ష్య, నీకెందుకంత ద్వేషము? అరే కాంగ్రెస్ పార్టీలో డిసిసి ప్రెసిడెంట్ ముదిరాజ్ సంఘంకి వెళ్ళి కానీ ఇచ్చేదైతే కాదు కదా. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ముదిరాజ్కు ఒక క్యాండిడేట్ని 40 సంవత్సరాలు పూర్తి స్థాయిలో సేవ చేసినందుకు డిసిసి ప్రెసిడెంట్ పోస్టుని కన్ఫామ్ చేయనికే రెడీ ఉన్నాం. అరే కన్ఫామ్ చేసే టైంలో నీకెందుకు అంత ఈర్ష్య, నీకెందుకు అంత బాధ? మీ నాయన ఉత్తమ సొత్తు తీసుకున్నాడా, గుంజుకున్నాడా? మీ నాయన సొత్తు కూడా గుంజుకున్నాడా? లేకపోతే నీ సొత్తు ఏమైనా గుంజుకున్నాడా? అయినా నీకెందుకు అంత బాధ అనిపిస్తుంది? నీదైతే రాష్ట్ర అధ్యక్షుడు పోస్ట్ అయితే ఎవరైతే గుంజుకుంటలేరు కదా. బండా ప్రకాష్ ఇచ్చిన పోస్ట్ కూడా ఇంకెవరికైతే ఇస్తలేరు కదా మహబూబ్నగర్ జిల్లాలో. నీవే ఉన్నావు కదా, నిన్నెవరైనా ఏమన్నా అన్నారా? నిన్ను పిలిపియలేదా? నీ అనుచరులను పిలిపియలేదా? నువ్వు పక్కకు పోయినావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆడ ఖచ్చితంగా డయాస్ మీద కూర్చున్నాడు. అదే ఆయన మార్కెట్ వైస్ చైర్మన్ పెద్ద విజయ్ కుమార్ కూర్చున్నాడు. ఆయన గౌరవం ఆడ ఉన్నదా లేదా? నీ వచ్చితే కూడా జిల్లా ప్రెసిడెంట్ అని ఆడ కూర్చుంటివి. అయితే ఈరోజు ఖచ్చితంగా మేము నిన్ను విలువలేదు, మేము ఏమైనా చేసుకున్నామంటే బద్దలు బాసింగాలు చేస్తాం. మళ్ళీ ఇది పునరావృతం అయితే మెట్టుకాడి ప్రభాకర్కే ప్రత్యేకంగా చెప్తున్నాం, నువ్వు ఏ సంఘంలో ఉంటే మాకు అవసరం లేదు, ఏ సంఘంలోనే ఏం చేయి. ముదిరాజుల పట్ల అనుచితంగా వ్యాఖ్యలు చేసి అన్ని మీడియాలో నాకు మీడియా ఉంది కదా అని చెప్పి దానిలో ఇలా చేసి నేను ఎమ్మెల్యేతో కోతా, మంత్రితో కోతా, ఎస్పీతో కోతా, కలెక్టర్తో కోతా కాదు. ముదిరాజుల ఆత్మగౌరవం దెబ్బతింటే బాగుండదు, జాగ్రత్త.